ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభము కలుగునుగాక. నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త 18వ అధ్యాయంలో నుండి 1, 2, 3 వచనాలు నేను చదువుతున్నాను. దయచేసి గమనించండి. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అడిగిన ఈ ప్రశ్న, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు? పరలోక రాజ్యంలో గొప్పవారు అనే దానికంటే కూడా ప్రభువు చెప్పినటువంటి మాట, పరలోక రాజ్యంలో ప్రవేశించడం కొరకై తమను తాము తగ్గించుకున్న వారు ధన్యులు. ముందుగా మనము ఎవరు గొప్పవారో అని ఆలోచించే దానికంటే కూడా పరలోక రాజ్యంలో నేను ఎలా ప్రవేశించాలి అనే దాన్ని మనం ఆలోచన చేయాలి. మనుషులు ఎప్పుడు కూడా ఆలోచించవలసిన దాన్ని ప్రక్కన పెట్టి అనవసరమైన దాని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. ఎవరో ఏదో అన్నారని, లేక ఎవరో ఒకరు మనల్ని నిందించారని, లేకపోతే నేను ఇంకా సంపాదించాలి, నేను ఇంకా గొప్పవాడిగా ఉండాలి, ఇలాంటి అనవసరమైన విషయాల మీద మనుషులు వారి ధ్యానం ఉంచి, వారి దృష్టి నుంచి వారి సమయాన్ని పాడు చేసుకుంటారు. అయితే ప్రభువు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి వారు ధన్యులు. పరలోక రాజ్యంలోనికి ముందుగా మనం ప్రవేశించే వారిగా ఉండాలి. ఆ తర్వాత గొప్పవారు, పెద్దవారు, చిన్నవారు అనేది ప్రక్కన పెడితే పరలోక రాజ్య ప్రవేశం గొప్పది. దాని గురించి మనము ఆలోచన చేయాలి. ఎవని పేరైనను ఈ జీవ గ్రంథమునందు వ్రాయబడనట్లుగా కనబడిన యెడల వాడు అగ్నిగుండంలో వేయబడునని వాక్యం సెలవిస్తుంది. ముందుగా మనము పరలోక రాజ్య వారసత్వాన్ని పొందిన వారిగా మనం ఉండాలి. దాని కొరకై ఇగో ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన సిలువను నమ్మినటువంటి వారిగా, ఆయన సిలువను ఎత్తుకుని ఆయనను వెంబడించిన వారిగా, తగ్గించుకుని ఉపేక్షించుకుని ఆయనను వెంబడించిన వారిగా ఉండడం ప్రధానమైన సంగతి అనే మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అని ఆలోచన చేయడం అనేది అది దేవుని చిత్తాన్ని మనం ముందుగా గ్రహించినట్లుగా మనము మన ఆలోచనను మార్చుకోవడమే. అయితే దేవుని చిత్తం ఎలాగున్నదో మనము తరువాత గ్రహించవచ్చు. అయితే ముందుగా చేయవలసిన పని ఏమిటంటే ఆయన చిత్తానుసారంగా మనల్ని మనం తగ్గించుకుని ఉండం. చిన్న పిల్లలకు లాగా మన మనస్తత్వాన్ని, చిన్నపిల్లలు ఎలాగున అమాయకంగా తల్లిదండ్రుల మీద ఆధారపడతారో, చెప్పిన దాన్ని తప్పకుండా చేస్తారో, అలాగనే ఏదైనా ఒకవేళ వాళ్ళని దండించినా వారు మర్చిపోతుంటారో, అలాగనే మనము కూడా ప్రభు సన్నిధిలో పలుమార్లు మనము గద్దింపునకు లోబడిన వారిగా ఉండాలి, తగ్గింపు స్వభావం కలిగిన వారిగా ఉండాలి, క్షమించేటువంటి గుణం కలిగిన వారిగా ఉండాలి. మనము ప్రతి విషయం కూడా దేవుని మీద ఆధారపడిన వారిగా ఉండాలి. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించమని వేడుకొంచున్నామా తండ్రి. చిన్న బిడ్డలకు వలె ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా మీ సన్నిధిలో ఉండేటువంటి వారికి ఉండాలని కృప చూపని వేడుకొంచున్నాను. ఎవరి గొప్పవారము అనే దానికంటే పరలోక రాజ్యంలో ప్రవేశం పొందినటువంటి వారిగా ఉండడం గొప్ప ధన్యత అనే సంగతిని ప్రభా ముందుగా మేము గ్రహించుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను. దాని కొరకే ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రతినిత్యము అతన్ని ఉపేక్షించుకొని మీ సిలువను ఎత్తుకుని వెంబడించడానికి కృప చూపండి. మీ కృపాహస్తాలకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. ప్రభునందు ప్రియులారా, ఈ మెసేజ్ మీరు అనేక మందికి మరి షేర్ చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించాలని మీకు మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you.